ఈ రోజు రావులపాలెం సెంటర్ లో దీని కళా వెంకట్రావు గారు సెంటర్ అని ప్రసిద్ధి అటువంటి చారిత్రాత్మకమైనటువంటి కళా వెంకట్రావు గారు సెంటర్ లో రావులపాలెంలో ఐ లవ్ యు రావుల పాలెం ఈ యొక్క ఈ డివైడర్ మీద మీడియం డివైడర్ మీద ఇక్కడ ఏర్పాటు చేయడం ఎంతో అందంగా తెలుగు ఇంగ్లీష్ లో ఈ యొక్క ఐ లవ్ యూ రావుల పాలు సింబలో లైటింగ్ లైటింగ్తో ఇక్కడ ఏర్పాటు చేయడం దాన్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా కళా వెంకట్రావు గారు సెంటర్లోనే కోనసీమ ముఖద్వారంగా కాటన్ మహాసైడ్ యొక్క గుర్రంపై కాటన్ సైడ్ కూర్చున్నటువంటి చిత్రంతో ఒక ముఖద్వారం ఉండడం ఆ ముఖద్వారాన్ని కూడా చక్కగా రంగులు ఏర్పాటు చేసి లైటింగ్ పెట్టి ఈనాడు అందరంగా తయారు కాబట్టడం చాలా ఆనందంగా ఉంది రావులపాలె సెంటర్ లో అనేక మంది ఈ హైవేపై సుదూర ప్రాంతాల నుంచి చాలా సుదూర ప్రాంతాలకు ప్రయాణం చేస్తూ ఉంటారు అటువంటి సెంటర్ లో ఇక్కడ భోజనాలు కాగడం చాలా హోటల్లో లో కూడా చాలా ప్రసిద్ధి వాడపల్లి వెంకటేశ్వర స్వామి దగ్గరలో ఏడు కిలోమీటర్ల దూరంలో కోల్పోయి ఉన్నటువంటి ప్రాంతం కోనసీమ ముఖద్వారంగా కోనసీమ వెళ్ళడానికి ప్రధానమైనటువంటి రహదారి అమరాపురం జిల్లా కేంద్రానికి వెళ్ళే ఈ యొక్క రావులపాలెం మీదుగానే వెళ్ళే ప్రధానమైన రహదారి వీటి మధ్య ఈ యొక్క ఐ లవ్ యూ రావులుపాలు సింబలు ఏర్పాటు చేయడం చాలా అందాన్ని సమకూర్చింది కోనసీమ ముఖద్వారం మరింత తొందరంగా అందంగా ఉంది అదేవిధంగా కళా వెంకట్రావు గారి స్టాట్యూను కూడా అధునీకరించవలసిన అవసరం ఉంది ఆ ఐలండ్ని బాగా తీర్చిదిద్ది కళాంకట్రావు విగ్రహాన్ని కూడా చక్కగా దాన్ని మెరుగులు దిద్ది ఒక అందంగా ఆ యొక్క ఐలాండ్ కూడా కళాంకట్రావు గారి విగ్రహ ఐలాండ్ కూడా తీర్చిదిద్దడం జరుగుతుంది దాంతో పాటు రాజమండ్రి వైపు వెళ్లి వారి కోసం పోలీస్ స్టేషన్ పక్కగా ఒక చిన్న బస్ షెల్టర్ కూడా నిర్మాణం చేసి రోడ్డు మీద నిలబడే ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చిన్న టాయిలెట్ సౌకర్యం తోటి ఒక బస్ షెల్టర్ కూడా నిర్మాణం ఆ రోడ్ లో చేయడం జరుగుతుంది ఇంకా ఈ యొక్క హైవే లో ఈ రోడ్లు ఎప్రోచ్ అయ్యి కూడా చాలా ఆధునీకరించాలి మరొక మొగద్వారం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి